నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. సమయం ఆసన్నమైంది మిత్రమా, శరణమా యుద్ధమా, ఈ డైలాగ్ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది. ఇప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం, దేనికి సమయం ఆసన్నమైందో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. ipl 2025 yes, మరి కొద్ది రోజుల్లో ఈ హోరు, ఈ పోరు స్టార్ట్ కాబోతుంది. అభిమానులందరూ కూడా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. తాము అభిమానించే టీంలకు సపోర్ట్ చేస్తూనే మరొక వైపు తమ అభిమాన ఆటగాళ్లు రాణించాలని దేవుళ్లకు పూజలు సైతం చేస్తున్నారు. అయితే CSK chennai super kings ఈ టీం ఎప్పుడు కూడా ప్రత్యేకమే. స్టార్టింగ్లో ఈ టీం అదరగొట్టేసింది, తర్వాత కాస్తంత వెనకబడ్డా మొత్తానికి 17 ఏళ్ల ipl చరిత్రలో 5 సార్లు ipl విజేతగా నిలిచింది chennai super kings. So మొన్నటి వరకు ధోని సారథ్యంలో నడిచింది. ఇప్పుడు ధోని సారథ్య బాధ్యతల నుంచి పక్కకు తప్పుకున్నారు. సో టీంని ఒక ఆటగాడుగా ఉంటూ నడిపిస్తున్నాడు. అయితే మొన్నటి వరకు CSK పనిచేసినటువంటి అంబటి రాయుడు కూడా టీంకి సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చాడు. అప్డేట్ ఏంటంటే, ఈసారి టీం ఎలా ఉండబోతుంది, ఏ ఏ ఆటగాళ్ళు టీంలో ఉండబోతున్నారు, సో ఎవరు ఏ ప్లేస్లో రావచ్చు, ఎవరు ఏ విధంగా చెలరేగచ్చు, బ్యాటింగ్ ఏంటి, బౌలింగ్ ఏంటి, ఇవన్నీ కూడా తనదైన స్టైల్లో వివరించాడు. సో అసలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిద్దాం. CSK captain Ruturaj Gaikwad ఆధ్వర్యంలో ఈసారి టీం తలపడబోతుంది. అయితే దేవాన్ కార్వేన్ ఓపెనింగ్ చేస్తాడని రాయుడు చెప్తున్నారు. అదేవిధంగా ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో డబుల్ సెంచరీ బాదినటువంటి రచిన్ రవీంద్ర మూడో అంటే థర్డ్ ప్లేస్లో వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మరోవైపు స్టార్ స్పిన్నర్ నూర్ అహ్మద్కు బదులు all rounder సామర్థ్యం ఉన్నటువంటి సామ్ కరన్ను ఎంచుకోనున్నారు. సో స్టార్టింగ్ టీం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక అంచనాకు వచ్చినట్టే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే చివరిలో వచ్చే ధోని అదేవిధంగా ఈసారి కొంచెం ప్రమోషన్గా వచ్చి 7వ ప్లేస్లో రావచ్చు అని చెప్పి రాయుడు అంచనా వేస్తున్నాడు తన టీం పట్ల. మరొకవైపు 4వ ప్లేస్లో దీపక్ హోడా రాబోతున్నాడు. రాహుల్ త్రిపాఠి, విజయ్ శంకర్, ఈ ముగ్గురు బ్యాట్స్మెన్లో ఎవరో ఒకరు 4వ ప్లేస్లో వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక 5వ ప్లేస్ విషయానికి వస్తే దూబే కానీ 5వ ప్లేస్లో దూబే రావచ్చు. ఇక 6వ ప్లేస్లో జడేజా, 7వ ప్లేస్లో ధోని రాబోతున్నాడు, 8లో శామ్ కరణ్ వస్తాడు. సో ఆ తర్వాత అశ్విన్ కూడా మనకు తెలిసింది, అప్పుడప్పుడు తన బ్యాట్కి పదును పెడుతుంటాడు. సో అశ్విన్ 8లో రావచ్చని చెప్పి భావిస్తున్నారు. అదేవిధంగా అన్షుల్ కాంబోజ్ వీళ్ళంతా కూడా టీంని చివరిలో అంటే టైల్ ఎండర్స్గా వచ్చి ఆదుకునే అవకాశం ఉందని చెప్పి అంబటి రాయుడు ఒక అంచనాకు వచ్చాడు. సో మొత్తానికి ఆ టీం ఎలా ఉండబోతుంది, సో 11 మంది సభ్యులంటే చూసాము. CSKకి మొత్తం అన్ని టీమ్స్తో పోల్చుకుంటే CSKకి మంచి ఫాలోయింగ్ ఉంది because of Dhoni. So mister cool captain Dhoni ఆ టీంలో ఉండడం వాళ్ళకి కలిసి వచ్చే అంశం. ధనాధన్ ధోని ఇన్నింగ్స్ చూడడానికి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ధోని ఫ్యాన్స్తో పాటు మిగతా CSK టీంలో ఉన్నటువంటి ఫ్యాన్స్ అందరూ కూడా ఆ టీం విజయం సాధించాలని కోరుకున్నారు. ఫస్ట్ మ్యాచ్ 23వ తేదీ ముంబై ఇండియన్స్తో తలపడబోతుంది. సో ఫస్ట్ మ్యాచే భారీగా ఉంటుందని చెప్పి అందరూ కూడా అంచనాలు వేస్తున్నారు.